సంస్కృత పాఠాలకు స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మన ప్రహేళిక, మానవుడు కాశీలో ఏం కోరుకుంటాడు, రాజు యుద్ధరంగంలో ఏం కోరుకుంటాడు, సమస్త దేవతలకు పూజింపదగిన వాడెవరు, ఈ మూడు ప్రశ్నలకి ఒకటే సమాధానం అని అన్నారు. అదేమిటంటే మృత్యుంజయ అనేది సమాధానం. ఎందుకంటే మానవుడు కాశీలో ఏం కోరుకుంటాడు అంటే మృత్యు అంటే మరణం కోరుకుంటాడు కాశీలో. అలాగే ఎందుకంటే కాశీపట్నంలో మరణించిన మానవుడికి ఉత్తమగతులు ప్రాప్తిస్తాయని నమ్మకం. సరే, రాజు యుద్ధరంగంలో ఏం కోరుకుంటాడు? జయ, విజయాన్ని కోరుకుంటాడు కదా. అలాగే సమస్త దేవతలకు పూజింపదగిన వాడెవరు? మృత్యుంజయ, మృత్యుంజయుడు శివుడు అని అర్థం. ఈ మూడింటికి కలిపి మృత్యుంజయ అనేది సమాధానం. సంగ్రాహ్య అంటే గ్రహించదగిన విషయాలు. గణేశ అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. పార్వతి యొక్క ముఖకమలాన్ని వికసింపజేసే సూర్యుడై, ఏనుగు ముఖం కలవాడై అనేక సత్ఫలాలను భక్తులకు ఒసగే ఏకదంతుని ఎప్పుడూ ఉపాసిస్తాము. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వంపు తిరిగిన తొండంతో పెద్ద శరీరం కలిగి కోటి సూర్యులతో సమానమైన కాంతి కలిగిన దేవా, నాకు ఎల్లప్పుడూ పనులన్నింటా అడ్డంకులను తొలగించు అని అర్థం. ఇప్పుడు సంస్కృత వాంగ్మయ పరిచయానికి వెళదాం. ఉపనిషత్తుల గురించి తెలుసుకుందాం. వేదాలలో జ్ఞానకాండకు చెందినవి ఉపనిషత్తులు. ఉపనిషత్తులు 108 ఉన్నాయి. వాటిలో 10 ఉపనిషత్తులు ప్రసిద్ధమైనవి. ఉపనిషత్తులలో ముఖ్యంగా ఆత్మజ్ఞానం వివరించబడి ఉంది. కొన్ని చోట్ల సంభాషణ ద్వారా వేదాంతం యొక్క గహనమైన తత్వాన్ని వివరించడం కూడా జరిగింది. యజ్ఞవల్క్య మైత్రేయి సంవాదము, ఉద్దాలక శ్వేతకేతు సంవాదము మొదలైనవి ఇందుకు ఉదాహరణలు. ముఖ్యమైన 10 ఉపనిషత్తులు: ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్, ప్రశ్నోపనిషత్, ముండకోపనిషత్, మాండుక్యోపనిషత్, తైత్తరీయోపనిషత్, ఐతరీయోపనిషత్, ఛాందోగ్యోపనిషత్, బృహదారణ్యకోపనిషత్. ఇవి 10 ముఖ్యమైన ఉపనిషత్తులు. వీటన్నిటిని గుర్తుంచుకోవడానికి ఈ కింది సంగ్రహ శ్లోకం మనకి ఉపయోగపడుతుంది అంటున్నారు.
ఈశకేన కఠ ప్రశ్న ముండ మాండూక్య తిత్తరి ఐతరీయం చ ఛాందోగ్యం బృహదారణ్యకం తథా. దశ అంటే 10 అయిపోయినాయి ఇక్కడ. ఇహ దర్శనాలు. ప్రపంచంలో కొన్ని వస్తువులు ప్రత్యక్షాలు, మరికొన్ని పరోక్షాలు. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క విచిత్రమైన విషయం, విచిత్రమైన స్వభావం కలవి. ఈ వస్తువులు వాటి స్వభావం గురించి చేసే ఆలోచనే తత్వ విచారం, అదే దర్శనం. దర్శనాలు ముఖ్యంగా రెండు విధాలు. అవి ఆస్తిక దర్శనాలు, నాస్తిక దర్శనాలు అని. ఇక్కడ ఆస్తిక నాస్తిక అనే శబ్దాలకు దేవుడు ఉన్నాడు అని చెప్పేవి, దేవుడు లేడు అని చెప్పేవి ఈ అర్థాలు కావు. ఆస్తిక దర్శనాలు వేద ప్రామాణ్యాన్ని అంగీకరించేవి, నాస్తిక దర్శనాలు వేద ప్రామాణ్యాన్ని అంగీకరించనివి. ఆస్తిక దర్శనాలు 6: సాంఖ్య దర్శనం, యోగ దర్శనం, న్యాయ దర్శనం, వైశేషిక దర్శనం, పూర్వమీమాంసా దర్శనం, ఉత్తరమీమాంస అంటే వేదాంత దర్శనం. ఇహ నాస్తిక దర్శనాలు చార్వాక దర్శనం, జైన దర్శనం, బౌద్ధ దర్శనం. అంటే బౌద్ధ దర్శనము మాధ్యమిక, వైభాషిక, సౌతాంత్రిక, యోగాచారం అని 4 భేదాలు కలిగి ఉంటుంది. వాటితో కలిపి మొత్తం నాస్తిక దర్శనాలు కూడా 6. ఇక ఇక్కడ కథ. చతురః కాకః. ఏకః కాకః అస్తి. సః బహు తృషితః జలార్థం భ్రమతి. తదా గ్రీష్మకాలః, కుత్రాపి జలం నాస్తి. కాకః కష్టేన బహుదూరం గచ్చతి. తత్ర సః ఏకం ఘటం పశ్యతి. కాకస్య అతీవ సంతోషః భవతి. కింతు ఘటే స్వల్పం ఏవ జలం అస్తి. జలం కథం పిబామి ఇతి కాకః చింతయతి. సః ఏకం ఉపాయం కరోతి. శిలాఖండనం ఆనయతి, ఘటే పూరయతి. జలం ఉపరి ఆగచ్చతి. కాకః సంతోషేణ జలం పిబతి, తతః గచ్చతి. ఇది మనం సంస్కృతంలో చదివాం కాబట్టి ఇప్పుడు తెలుగులో అది చదవక్కర్లేదు. కానీ తెలుగులో అనువాదం చూద్దాం. ఏమిటి కథకి అర్థం? ఒక కాకి ఉంది. అది చాలా దాహంతో ఉంది. నీటి కోసం తిరగసాగింది.
అప్పుడు వేసవికాలం, ఎక్కడా నీళ్లు లేవు. కాకి కష్టం మీద చాలా దూరం వెళ్ళింది. అక్కడ అది ఒక కుండను చూసింది. కాకికి చాలా సంతోషం వేసింది. కానీ కుండలో కొంచెమే నీరున్నది. నీరెట్లా తాగాలి అని కాకి ఆలోచించింది. అది ఒక ఉపాయం ఆలోచించింది. రాతి ముక్కలను తెచ్చింది, కుండలో వేసింది. నీరు పైకి వచ్చింది. కాకి సంతోషంతో నీటిని త్రాగింది. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలా ప్రతి సెంటెన్స్కి మనం ఒకసారి సంస్కృతంలో చదువుతూ వెంటనే తెలుగులో ఇది చదివామంటే మనకి అర్థాలు చాలా సులభంగా అర్థమవుతాయి. ఇక్కడ ఏతేషాం ఉత్తరం లిఖతి. కః బహు తృషితః అంటే ఎవరు దాహంతో ఉన్నారు? ఇది మొదటి ప్రశ్న. అంటే మనం జవాబు ఏం రాయాలి? కాకః. సహ కిమర్థం భ్రమతి, దేనికోసం తిరుగుతోంది అంటే నీటి కోసం కదా, అది మనం రాయాలి, జలార్థం. ఇంకొకటి, ఘటే కిం అస్తి, ఆ కుండలో ఏముంది? ఘటే జలం అస్తి అని రాయాలి. కాకః కిం చింతయతి, అది ఏమి ఆలోచించింది కాకి అంటే ఏకం ఉపాయం కరోతి. ఫస్ట్ ఏమనుకుందంటే జలం కథం పిబామి ఇది కాకః చింతయతి, నీరు ఎలా తాగాలి అని కాకి ఆలోచించింది అని అర్థం. ఘటే కిం క్షిపతి అంటే నీళ్లలో ఏమి వేసింది అని, అంటే శిలాఖండం అని రాయాలి. ఇవాళకి ఈ పాఠం ముగించేద్దాము. ధన్యవాదాలు.